వైసీపీలో సీట్ల మార్పు రగడ కొనసాగుతోంది. సీట్ల మార్పుతో అధిష్టానానికి రోజుకో తలనొప్పి ఎదురవుతోంది. ఏలూరులోని చింతలపూడిలో అభ్యర్థి మార్పుతో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాకు టికెట్ నిరాకరించడంతో ఆయన అనుచరులు తాడేపల్లి క్యాంప్ ఆఫీసు వద్ద రచ్చరచ్చ చేస్తున్నారు. చింతలపూడి నుంచి రెబల్ YCP రెబల్ అభ్యర్థిగా ఎలిజా బరిలోకి దిగుతారని ప్రచారం సాగుతోంది. ఇక చింతలపూడి అసెంబ్లీ సీటుపై YCP అధిష్టానం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ప్రకంపనలు పుట్టిస్తోంది. చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాకు సీట్ నిరాకరించడంతో జిల్లా పార్టీలో అలజడి రేపుతోంది. ఎలిజా ఏం అక్రమాలు చేశారని టికెట్ ఇవ్వరో చెప్పాలంటూ అధిష్టానంపై పార్టీ నేతలే సీరియస్ అవుతున్నారు. అధిష్టానం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జంగారెడ్డిగూడెంలో నేతలు సమావేశమయ్యారు. మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలంటూ ఎలిజాపై ఒత్తిడి తెస్తున్నారు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాకు మద్దతుగా ఉన్న చింతలపూడి, జంగారెడ్డిగూడెం, కామవరపుకోట, లింగపాలెం మండలాలకు చెందిన YCP నాయకులు, ప్రజాప్రతినిధులు భారీగా అమరావతికి వెళ్లి రచ్చరచ్చ చేశారు. ఎంపీ మిథున్ రెడ్డిని కలిసేందుకు వెళ్లిన ఎలిజా మద్దతుదారులకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడంతో వారు ఆందోళనకు దిగారు. మిథున్ రెడ్డి కార్యాలయం బయట బైఠాయించి ఎలిజాకు టికెట్ కేటాయించాలంటూ నినాదాలు చేశారు. అర్ధరాత్రి వరకు వేచి చూసినా మిథున్ రెడ్డి కనీసం తామును పట్టించుకోలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాకు జరిగిన అన్యాయంపై కనీసం అధిష్టానంతో సంప్రదింపులు చేసే అవకాశం కూడా కల్పించడం లేదంటూ YCP శ్రేణులు గుర్రుమంటున్నారు. అలాగే చింతలపూడి టికెట్ను కొత్త వ్యక్తికి ఇవ్వడమేంటని ప్రశ్నిస్తున్నారు. కంభం విజయరాజుకు చింతలపూడి టికెట్ ఖరారు చేయడంతో ఎమ్మెల్యే ఎలిజా వర్గీయులు మరింత ఆగ్రహావేశాలు వెల్లివిరుస్తున్నాయి. ఏపీ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు అధిష్టానంపై ఒత్తిడి తీసుకురావడంతోనే ఈ మార్పులు జరిగాయని ఎలిజా వర్గీయులు భావిస్తున్నారు. YCP రెబల్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధం కావాలని ఎలిజా వర్గీయులు ఆయనపై ఒత్తిడి చేస్తున్నారు. తమ సత్తా చూపించాలని భావిస్తున్నారు. అయితే ఎలిజా మాత్రం అధిష్టానం తనను అమలాపురం ఎంపీగా పోటీ చేయాలని సూచించిందని, కానీ ఎంపీగా పోటీకి తిరస్కరించానని, అధిష్టానం సీఎం జగన్ తనకు న్యాయం చేస్తారనే భరోసా ఉందని ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఝాన్సీరాణి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకే ఒక్క సీటు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యే చింతలపూడి నియోజకవర్గం నుంచి కూడా అధిష్టానం మార్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉన్నమట్ల ఎలిజాకు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే ఇదే స్థానంలో ఆర్టీఓ అంటే రవాణా శాఖలో అధికారిగా పనిచేస్తున్నటువంటి విజయ రాజుకు ఆ సీటు ఇవ్వాలని పార్టీ అధిష్టానం నిర్ణయించిన నేపథ్యంలో చింతలపూడిలో ఒక్కసారిగా అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఆందోళనకు దిగడం జరిగింది. ఇప్పటికే ఆ అధిష్టానం పైన అనేక సార్లు ఉన్నమట్ల ఎలిజాకే సిట్టింగ్ ఎమ్మెల్యేకే సీటు ఇవ్వాలని ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయితే దీనికి అధిష్టానం నిరాకరించడంతో రెండు రోజుల క్రితమే చింతలపూడి నుంచి కూడా వందలాది మంది అటు ఉన్నమట్ల ఎలిజాకు సంబంధించి మద్దతుగా మద్దతుదారులంతా కూడా అమరావతికి వెళ్ళడం జరిగింది. ఎంపీ మిథున్ రెడ్డి అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా ఎంపీ మిథున్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు, కోఆర్డినేటర్గా ఉన్నారు. ఆయన నివాసం వద్ద ఎలిజాకు సంబంధించిన అనుచరులు మద్దతుదారులంతా కూడా నిరసనలు, ఆందోళనకు దిగడం జరిగింది. అయినప్పటికీ కూడా మిథున్ రెడ్డి వారికి అవకాశం ఇచ్చిన కనీసం ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదని చెప్పి కూడా వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎలిజాకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఇప్పటికే అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అలాగే తాము నిర్వహించిన సర్వేలో కొంత గెలుపుకి సంబంధించి ఓటమి అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా సర్వే వచ్చింది. అందుకే ఆ సీటు మారుస్తున్నామని చెప్పి ఎలిజాకు కూడా సూచించ అధిష్టానం సూచించడం జరిగింది. మరోవైపు అటు చింతలపూడి నియోజకవర్గంలో ఎలిజాని తప్పించి అక్కడి నుంచి ఆయన్ని అమలాపురం ఎంపీగా పోటీ చేయాలి అనేది కూడా అధిష్టానం సూచించినట్లు కూడా స్వయంగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎలిజానే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో చింతలపూడిలో పార్టీ కొంత బలంగా ఉంది. అయితే ఎలిజాని తప్పించడం వల్ల అక్కడ ఓటమి చెందే అవకాశం ఉందని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా అటు పార్టీ అధిష్టానానికి కూడా సూచించడం జరుగుతుంది. అయితే పార్టీ అధిష్టానం ఇంకా సమయం ఉంది, ఇంకా ఎవరైతే ఇప్పుడు అది అనధికారికంగా విజయరాజును పార్టీ అభ్యర్థిగా సూచిస్తున్నారో అయితే ఇంకా అధికారికంగా ప్రకటించిన నేపథ్యంలో ఎలాగైనా అధిష్టానం పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పి చింతలపూడి నియోజకవర్గం సంబంధించినటువంటి అటు YCP నేతలు అలాగే పెద్ద ఎత్తున గతంలో ఎలిజాని పట్టుబట్టి తీసుకొచ్చిన సందర్భం వాళ్ళంతా కూడా ఒత్తిడి తీసుకొస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి.
Srinivas,
Jhansi Rani.
right, thank you Srinivas.